హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా ఈ వీడియోలోకి వస్తే, ఇవాళ ఒక ప్రముఖ యూట్యూబరు, ఇవాళంటే ఇవాళ కాదండి, ఒక టూ డేస్ బ్యాక్ ఒక ప్రముఖ యూట్యూబర్ ఏం చేశారంటే, తనకి బిజినెస్లో లాస్ వచ్చిందని ఒక వీడియో చేశారండి. మనీ హెల్ప్ అడగ అంటే మనీ పరంగా హెల్ప్ అడిగారనమాట. అది అడగగానే చాలామంది కూడా హెల్ప్ చేశారు. ప్రముఖ ఒక ప్రముఖ యూట్యూబర్ కూడా ఒక one lakh rupee one lakh rupees అలా ఇచ్చారనమాట. టూ ఒక టూ ల్యాక్స్ పైనే వచ్చాయండి అమౌంట్, ఖచ్చితంగా అని కాదు, టూ ల్యాక్స్ పైనే వచ్చాయండి. సమాజంలో ఎవరిని నమ్మి మోసపోయినా మన తెలుగు వాళ్ళని నమ్మి మోసపోయిన వాళ్ళైతే ఎవ్వరూ లేరండి. ఎందుకంటే మన తెలుగు వాళ్ళు ఏంటంటే అంతగా అభిమానిస్తారు ఎవరినైనా సరే. అది ఒక యూట్యూబర్ కావచ్చు, ఒక సినిమా వాళ్ళు కావచ్చు, ఒక రాజకీయ నాయకుల్ని కావచ్చు, చాలా అభిమానిస్తారండి. అందుకని వాళ్ళు చెప్పింది నిజమా అబద్ధమా అని కూడా చూసుకోరనమాట. హెల్ప్ చేస్తారు ముందు, అది దానికి మెచ్చుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఈ ఇలా ఒకవేళ తనకి ఆపద ఉన్నా కూడా అడగడం మంచిదేనండి. అంటే వేరే నిర్ణయాలు తీసుకోకుండా లైఫ్లో వేరే వాళ్ళని అడగడం మంచిదే. కానీ తనకి యూట్యూబ్ పరంగా కూడా చాలా మన్ మంత్లీ చాలా అమౌంటే వస్తాయి. కానీ అంత అమౌంట్లో ఉండి కూడా తను చాలా అమౌంట్ ఎక్కువ పెట్టేసి అప్పులు తెచ్చేసి కూడా ఒక బిజినెస్ అనేది స్టార్ట్ చేశారంట. అది లాస్ వచ్చిందని చెప్పారు. లాస్ రావడంతో అది అమ్మేస్తే ఒక టెన్ ల్యాక్స్ ట్వెల్వ్ ల్యాక్స్ అలా వచ్చాయి. మిగతా మిగతా వాటికి ఏంటంటే అందరినీ హెల్ప్ చేయమని అడిగారనమాట. అందులో తప్పైతే లేదండి. కానీ కొంతమంది వన్ రూపీ పంపించారని చెప్పారు. అయితే ఆ వన్ రూపీ అనేది కూడా చాలా ఎక్కువే కదండి. అసలు పంపించడం అనేది గ్రేట్. జనాలు వన్ రూపీ అని కాదు, మనకి ఇచ్చింది ఎంత అని చూసుకోకూడదు మనం. కానీ అది ఎంత పంపించినా సరే వాళ్ళకి పంపించాలని పంపించారు కాబట్టి అలా వెటకారంగా మాట్లాడడం కూడా బాగాలేదన్నమా. అంటే వెటకారం అని కాదు, రూపాయి ఒక రూపాయి పంపించారన్నట్లు అన్నారు. ఇంకోటి ఏంటంటే మొత్తానికి తన ఇంకా అడగడం మరి ఆపేశారని అన్నారు. కానీ తన ఆపద తీరినా తీరకపోయినా జనాలు హెల్పింగ్ నేచర్ అనేది ఉందండి. ఇలా ఉండబట్టే కరోనా టైం అప్పుడు కూడా ఇంతమంది హెల్పింగ్ చేసే నేచర్ ఉండబట్టే కరోనా వచ్చినా కూడా ఇంతమంది సేవ్ అవ్వగలిగారు. ఆ మంచితనం అనేది ఇంకా ఉందండి. కానీ నేను చెప్పేది ఏంటంటే, ఇలా కాకుండా ఇలా చాలా యూట్యూబర్స్ చాలాసార్లు అడిగారండి. వీళ్ళకు కాకుండా కొంతమందికి ఆపదలో ఉన్న వాళ్ళకి హెల్ప్ చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఎలా అంటే ఇప్పుడు సి కొంతమంది సినిమా యాక్టర్స్ కూడా మనీ లేక చనిపోయిన వాళ్ళు ఉన్నారనమాట. మొన్న ఒక five months six months back ఒక కమెడియన్ కూడా చనిపోయారనమాట.
మామూలు కిడ్నీ ప్రాబ్లం వల్ల అతనికి కూడా హెల్ప్ చేస్తే ఇలా అంటే చాలామంది చేశారండి. వాళ్ళు కూడా ఫోన్పే, గూగుల్ పే పెట్టారు. ఇలా ఎక్కువ చేస్తే తనకి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది జరిగేది, అది అతను బతికేవాడు అనమాట. ఈ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఇలా బిజినెస్ చేసాము, మాకు అది చేసాము ఇది చేసామని అడిగే వాళ్ళకి హెల్ప్ చేసే బదులు ఇలా మామూలుగా హెల్త్ పరంగా చేస్తే చేయండి, కానీ ఎక్కువ అమౌంట్ అయితే చేయొద్దు. కానీ ఇలా హెల్త్ పరంగా అడిగే వాళ్ళకు కూడా తప్పకుండా సాయం చేస్తే బాగుంటుందని నాకు అనిపిస్తుందండి. ఎందుకంటే బిజినెస్లో లాస్ అయినా మళ్ళీ కోలుకోవచ్చు, కానీ హెల్త్ పరంగా ప్రాణం పోతే తిరిగి రాదండి. కాబట్టి మీరు ఎప్పుడైనా హెల్ప్ చేయాలనుకున్నప్పుడు నేను చెప్పేది ఒకటేనండి, యూట్యూబర్స్కి కూడా హెల్ప్ చేయండి, కానీ ఎక్కువ మనీ అనేవి మీ దగ్గర మీరు ఇబ్బంది పడి కూడా వాళ్ళకి హెల్ప్ చేయొద్దండి. ఏదో కొంతవరకు మీరు చేయగలిగిన దాంట్లో ఒక పదో వంతు అలా చేయండి. ఇంకా మిగతాది నేను చెప్పదలుచుకునేది ఎందుకంటే ఇలా హెల్త్ ఇష్యూస్ మీద కనుక ఎవరన్నా సహాయం అడిగితే ఖచ్చితంగా వాళ్ళకి మీకు చేతనైతే మ్యాక్సిమం ఎంత చేతనైతే అంత హెల్ప్ చేయండి అండి. అది ఇంకా అది వస్తుందని మీరు అనుకోవద్దు, అది వస్తే రావచ్చు, లేకపోతే లేదనమాట. అదేవిధంగా ఏదన్నా పే పేదవాళ్ళు ఆపదలు అడిగినా కూడా మీరు హెల్ప్ చేయడానికి ట్రై చేయండి అండి. అవి రాలేదని అనుకోండి ఇంకా మనీ, ఎందుకంటే పేదవాళ్ళు ఇవ్వలేరు కాబట్టి మళ్ళీ వాళ్ళని అడగడం కూడా భావ్యం కాదు ఆపదలో ఇచ్చేసి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఏదన్నా హెల్త్ పరంగా కానీ ఏదన్నా ఇది డేంజర్, దీనివల్ల ప్రాణానికి ప్రమాదం ఉన్నప్పుడు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే అలాంటి వాటికి ఖచ్చితంగా హెల్ప్ చేయండి. అలా అలా ఇలా హెల్ప్ చేయమన్నానని యూట్యూబర్స్ కూడా ఎక్కువ ఎక్కువ అమౌంట్ అయితే ఖచ్చితంగా చేయొద్దండి. ఎందుకంటే వాళ్ళకి మంత్లీ ఇన్కమ్ ఉంటుంది. మీ ఇప్పుడు ఈ సాయం చేసిన వాళ్ళు కూడా వాళ్ళు కూడా కొంతమంది ఇబ్బంది పడుతూ కూడా సాయం చేస్తారు, అంత అవసరం లేదండి. ఎందుకంటే మీ లైఫ్ మీరు చూసుకోండి. ఎందుకంటే అవతల వాళ్ళకి ఇన్కమ్ అనేది వస్తున్నప్పుడు మనం మళ్ళీ వాళ్ళకి సాయం చేయడం అనేది అనవసరం అనమాట, అది మూర్ఖత్వం అవుతుంది. కాబట్టి మీరు ఏదో కొంచెం వరకు చేయండి. నిజం ఒకవేళ నిజంగా ఆపద ఉందనుకోండి, అలా కొంత హెల్ప్ అవుతుంది కాబట్టి కొంతవరకు చేయండి, అంతేగాని మరీ మీరు ఇబ్బంది పడేటట్లయితే చేయొద్దు. కానీ ఒక ఆపదలో ఉన్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా మీరు ఎంతో కొంత అమౌంట్ పే చేశారంటే ఆ దేవుడు మీకు ఖచ్చితంగా మేలు చేస్తాడండి. ఇంకా పేదవాళ్ళ విషయంలో అయితే ఇంకా ఖచ్చితంగా హెల్ప్ చేయండి, అది మాత్రం కన్ఫామ్ అనమాట. అది చేయకుండా అయితే అస్సలు ఉండొద్దండి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఎందుకంటే బిజినెస్లో నష్టాలు లాభాలు అనేవి వస్తాయి పోతాయి, కానీ ప్రాణం పోతే రాదు. కాబట్టి ఖచ్చితంగా ఆరోగ్యపరమైన విషయాలు అయితే హెల్ప్ చేయండి. ఈ యూట్యూబర్స్ కూడా ఏదన్నా హెల్త్ పరంగా ఏదన్నా అత్యవసరం అయితే అడిగితే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. కానీ ఆ సిచ్యువేషన్లో మనకు తెలియదు కండి వాళ్ళు ఏ సిచ్యువేషన్లో ఉన్నారనేది. కానీ ఏదో జరిగిన తర్వాత అనుకోవడం కంటే ఈ హెల్ప్ చేయడం అనేది పర్వాలేదు, కొంచెం బాగానే ఉంది. జనాలు కూడా బాగానే హెల్ప్ చేస్తున్నారండి, అందులో అది మెచ్చుకోదగ్గ విషయం అన్నమాట.
ఈ రోజుల్లో కూడా హెల్ప్ చేయడం అనేది సొంత తల్లిద సొంత తల్లిదండ్రుల అక్క చెల్లెలు అన్నదమ్ములే సాయం చేయని ఈ రోజుల్లో ఒక యూట్యూబర్స్కి సాయం చేయడం అనేది చాలా బాగుందండి. జనం కూడా మానవత్వం అనేది ఇంకా బతికే ఉంది అనిపిస్తుంది నాకైతే. కానీ ఈ మానవత్వం అనేది హెల్త్ పరంగా ఎవరైనా అడిగినప్పుడు సాయం చేస్తే బాగుంటుందని అనిపిస్తుంది. ఇదండి నా ఈరోజు నా వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you అండి. Thank you very much.